యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము ధ్యానిస్తున్న అంశము నిరీక్షణ కలిగి ఉండుము. కొన్ని రోజులుగా ప్రార్థన చేసి ప్రార్థనకు జవాబు రాకపోతే మనకి ఎలా అనిపిస్తుంది చెప్పండి? ఆశ కోల్పోతాము. తర్వాత ఎందుకు ప్రార్థన చేయాలి, ఒకలాంటి నిరుత్సాహం వచ్చేస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. కొన్ని రోజులుగా రోగం తగ్గనప్పుడు నిరుత్సాహం వచ్చేస్తుంది కదా. పిల్లలు మారనప్పుడు నిరుత్సాహం వచ్చేస్తుంది. అప్పు సమస్య పోనప్పుడు నిరుత్సాహం వచ్చేస్తుంది. కానీ దేవుడు ఇక్కడ మనకు ఒక మాట ఏమి జ్ఞాపకం చేస్తున్నారో చూడండి. మీరు నిరీక్షణ మాత్రం కలిగి ఉండండి. యేసు ప్రభువే స్వయంగా చెప్పినటువంటి ఉపమానాన్ని మనం చూద్దామండి. లూకా సువార్త 18:1 ఎల్లప్పుడూ ప్రార్థన సల్పుటకు నిరుత్సాహము పడకుండా యేసు ప్రభు వారికి ఒక ఉపమానం చెప్పారు. నిరుత్సాహం పడకుండా కదండి, మనం నిరుత్సాహం పడతాం. ప్రభా ఎన్ని చేసినా కాలేదు. ఒక అమ్మాయి నాతో చెప్తుందండి, ఎన్నో రోజులుగా దాదాపు 10 సంవత్సరాలుగా పిల్లల కోసం ప్రార్థన చేస్తుంది, ఉపవాసం ఉన్నది, దాన ధర్మాలు చేసింది, ప్రార్థన చేసింది, మన్నించింది, అన్నీ చేసిందండి. అయినా కానీ పిల్లలు పుట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు మనకేమనిపిస్తుందండి? నిరుత్సాహం వచ్చేస్తుంది కదా. ఆ నిరుత్సాహం వచ్చినప్పుడు యేసుప్రభు ఏమని చెప్తున్నారంటే, నిరుత్సాహపడకండి, ప్రార్థన సలుపుటలో నిరుత్సాహపడకండి. ఉపమానం చెప్తున్నారు. ఏమంటున్నాడు? ఒక పట్టణమున న్యాయాధిపతి కలడు, అతనికి దేవుడు అంటే భయం లేదు. అక్కడ ఒక వితంతు ఉందంట. ఆమె ఏం చేసిందంట, ప్రతిరోజు ఆయన దగ్గరకు వచ్చి అడిగిందంట, ఏమని? నాకు న్యాయం చేకూర్చుము, నా ప్రత్యర్థి నుంచి నన్ను కాపాడుము. రోజు అడిగిందంట. ఏం అడిగిందంట చూడండి, నాకు న్యాయం చేకూర్చుము, నా ప్రత్యర్థి నన్ను ప్రతిరోజు సతాయిస్తున్నాడు, నన్ను హింస పెడుతున్నాడు. ఈరోజు మనం కూడా అడగాల, దేవా ఈ రోగం నన్ను హింస పెడుతుంది ప్రభా, ఇది నాకు శత్రువుగా ఉంది ప్రభా, అప్పు సమస్య లేకపోతే బలహీనత, ఈ కోపం నాకు శత్రువుగా ఉంది ప్రభా, నాకు విడుదల కావాలి అని మనం ప్రార్థన చేయాలండి. దేవా నాకు భయము శత్రువుగా ఉంది ప్రభా. మనం అంటే ఎక్కడికి వెళ్ళాలండి? మనం కూడా మనకు ఒక న్యాయాధిపతి ఉన్నాడు కదా. హెబ్రీల పత్రిక 8:16, 15, 16లో మనం ఏం చదువుతామంటే, మీరు ధైర్యవంతులై కృపాసింహాసనం దగ్గరికి రండి, మీ బలహీనతలను అర్థం చేసుకునే ప్రధాన యాజకుడు మనకున్నాడు, మీరు రండి, అక్కడ మీరు కృపను పొందుకుంటారు. మనం వెళ్ళాలంట, దేవా నాకు న్యాయం చేకూర్చయ్యా, నాకు విడుదల కావాలి, నాకు స్వస్థత కావాలి అని మనమంట నిరీక్షణ కలిగి పొందుకునేంత వరకు మీరు వదిలిపెట్టకుండా ప్రార్థన చేయండి. ఇక్కడ మనం చదువుతున్నాము, అని అనుకున్నంట విధవరాలు పదే పదే వచ్చి నన్ను బాధ పెట్టకుండాకేమికి న్యాయం చేకూరుస్తానని అతను చెప్పినప్పుడు అట్లే రేయింబవలు తనకు మొరపెట్టు వానికి తన ప్రజలకు దేవుడు న్యాయం చేకూర్చుంటా ఉంటాడా ఏమన్నారు చూడండి, కనుక దేవుడు తనకి రేయింబవలు మొరపెట్టే వారికి న్యాయం చేకూర్చడా? తప్పకుండా చేకూరుస్తాడు. కనుక మీరేం చేయాలి? ఏమన్నాడు? ప్రార్థన చేయండి. అంతేకాదు, ఇట్లాంటి విశ్వాసము గలవారు, ఎలాంటి విశ్వాసము గలవారు? నిరీక్షణ కలిగి, దేవుడు నాకు ఇచ్చినా ఇయ్యకపోయినా నేను మాత్రం దేవుణ్ణి వదిలిపెట్టను కదండి. దానియేలు స్నేహితులు ముగ్గురు ఏమన్నారు? దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో, మా దేవుడు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా మేము మాత్రం విగ్రహారాధన చెయ్యము. అలాంటి ఒక నిరీక్షణ ఈరోజు మనం కలిగి ఉండాలండి కదా. 1 కొరింథీ 13వ అధ్యాయం 13వ వచనంలో ఏం చదువుతున్నాము? అన్నిటికంటే శ్రేష్టమైనవి మూడంట. ఆ మూడు ఏంటిదండి? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. అన్నీ ఉండొచ్చు ఈరోజు నీకు అన్ని అద్భుతాలు చేసే శక్తి ఉన్నా అన్నిటికంటే గొప్పది ఏంటంటండి, మనం చదువుతున్న విశ్వాసం కలిగి ప్రార్థన చేయాలంట. మన పరిస్థితుల్లో విశ్వాసాన్ని కోల్పోవద్దు, నిరీక్షణ మనం కోల్పోవద్దు, ప్రేమను మనం కోల్పోవద్దండి. చివరి వరకు మన ప్రశ్నకు జవాబు వచ్చే వరకు, విడుదల వచ్చే వరకు నువ్వు నిరీక్షణతో ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనకి జవాబు. అందుకే 40 రోజులు ఒక నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తున్నాం. మీరు అనుకోవచ్చు, ఇప్పటికే 15 రోజులు అయిపోయింది ప్రభా, ఏం జరగలేదు అనుకోవద్దండి. తప్పకుండా ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబిస్తారు. యేసు ప్రభువే అన్నారు, మీరు మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేస్తే దేవుడు మీకు న్యాయం చేకూరుతా ఉంటాడా? తప్పకుండా న్యాయం చేకూరుస్తారు. తప్పకుండా నీకు భవిష్యత్తు ఉంది. సామెతల గ్రంథం మనం చదువుతున్నామండి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 18వ వచనంలో, నీకు భవిష్యత్తు ఉన్నది, నీ ఆశలు వమ్ములు కావు, నీ ప్రార్థన వ్యర్థము కాదు. మన దేవుడు సజీవమైన దేవుడు, తప్పకుండా దేవుడు మనకి న్యాయం చేకూరుస్తారు. కాబట్టి మనం ఎట్లా ఉండాలంట? విశ్వాసం కోల్పోకుండా, నిరుత్సాహంలోకి వెళ్ళకుండా. ఈ నిరుత్సాహం వల్లే చాలా మంది ప్రార్థనలకు మానేశారు, ప్రార్థన చేయట్లేదు, అలాగే వడకానికి రావట్లేదు, ప్రార్థన కూటములకు వెళ్ళట్లేదు. చాలా మంది అయితే మరి దివ్య బలి పూజకు కూడా రాని వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మా జీవితంలో ఏమీ జరగలేదు, నా దేవుడు నాకేమీ చేయలేదని ఒక కృంగుదలలో ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్నారు, మీరు నిరీక్షణ కలిగి మళ్ళీ మళ్ళీ మీరు ప్రార్థన చేయండి, అది నీకు విడుదల కలగ చేస్తుంది. అది లాంటి ప్రార్థన నీకు అవసరము. మనం పట్టుదలతో ప్రార్థన చేయాలంట, వదిలిపెట్టకుండా ప్రార్థన చేయాలంట, ఆసక్తితో ప్రార్థన చేయాలంట. మన ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు కదా. యాకోబు అట్లాగే అంటాడు, ఆదికాండం 32 ఏమన్నాడు? దేవాను నన్ను దీవించేంత వరకు వదిలిపెట్టనని రాత్రంతా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. ఉదయకాలం అయిపోయిందంటండి. అంత ప్రార్థన మీరు ఎప్పుడన్నా ఒక్కరోజు రాత్రంతా ఏడ్చి ప్రార్థన చేశారా? రాత్రంతా స్తుతిస్తూ ప్రార్థన చేశారా? ఆ విధంగా వాక్యం చదివామా? రాత్రంతా ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు మన జీవితంలో కార్యం చేస్తారు. ఇలాంటి వారి కోసమే దేవుడు ఎదురు చూస్తున్నారంట. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుంచి ముగ్గురు వ్యక్తులను, మనకు తెలిసిన ముగ్గురు వ్యక్తులు వాళ్ళు ఏ విధంగా నిరీక్షణ కలిగి ప్రార్థన చేశారు మనం చూద్దామండి. అక్కడ మనం చూస్తున్నాము, అబ్రహాముని మనం చూస్తున్నామండి. అబ్రహాముకి ఉన్నటువంటి ఒక సమస్య ఉంది. అక్కడ ఏం సమస్య అబ్రహాముకు ఉంది అని మనం గమనించినప్పుడు అబ్రహాము అంత దీవెనుంది కదా. దేవుడు అంటాడు ఆదికాండం 15వ అధ్యాయంలో, నేను నీకు డాలుగా ఉంటాను, నీకు ఒక బహుమానం ఇస్తాను అని చెప్పినప్పుడు అబ్రహాం అంటాడు, దేవా నాకు ఏ బహుమానం ఇస్తే నాకేం లాభం, నాకు పిల్లలు లేరు కదా కదండి. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నారంటే ఆదికాండం 15వ అధ్యాయం 5వ వచనంలో, అప్పుడు అబ్రహాముని దేవుడు అంట బయటికి తీసుకెళ్ళి, ఇదిగో చూడు ఆకాశమందరి నక్షత్రములను చూడు, నువ్వు లెక్క పెట్టగలిగితే లెక్కబెట్టు, అంతమంది సంతానము నీకు ఇస్తాను అని వాగ్దానం దేవుడు చెప్పినప్పుడు అబ్రహాం అంట వాగ్దానమును విశ్వసించాడంట, విశ్వసించి నమ్మాడంటండి. దేవుడు చేయగలడు అని నమ్మారంట. హల్లెలూయా. అయితే ఎప్పుడు అబ్రహాంకి వాగ్దానం చేశాడు? 75వ సంవత్సరంలో. అబ్రహాము 75వ సంవత్సరంలో ఉన్నప్పుడు చెప్పారు. కానీ 76 వచ్చింది, నెరవేరలేదు, పిల్లలు పుట్టలేదు. 77 వచ్చింది, 85వ సంవత్సరం కూడా 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇందాక చెప్పాను, ఒక అమ్మాయి 10 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూ అంటుంది, ఎంతమందికి దేవుడు అందరికీ పిల్లలు ఇచ్చారు కదా, అందరికి ఎంతమందికి దేవుడు పిల్లల్ని ఇస్తున్నారు, నాకెందుకు దేవుడు ఇవ్వట్లేదు, నాకెందుకు ఇంత వేదన. ఇంకా కొంతమంది పెళ్ళికి ముందే వాళ్ళు గర్భం ధరించి పిల్లలు, వాళ్ళకు కూడా పిల్లలు పుడుతున్నారు, కానీ నాకెందుకు దేవుడు ఇవ్వట్లేదు కదండి. ఒక నిరుత్సాహం, ఒక వేదన, ఒక బాధ, బయటికి రాలేకపోతుంది అమ్మాయి, వేదన పడుతుందండి. అలాగే ఇక్కడ చూసినప్పుడు అబ్రహాం జీవితంలో కూడా అదే జరిగింది. దేవుడు చెప్పారు 75వ సంవత్సరంలో, కానీ 85 ఏం జరగలేదండి. అప్పుడు ఏం చేసింది సారా? హాగర్ని తీసుకొచ్చి హాగర్ ద్వారా ఇష్మాయేల్ పుట్టినప్పుడు దేవుడు అంటున్నాడు, కాదు ఈయన కాదు, నీకు పుట్టిన వాడే నీకు వారసుడవుతాడు అని చెప్తారు కదండి. అప్పుడు మళ్ళీ అబ్రహాం ఏం చేస్తున్నాడు? మధ్యలో అటు ఇటు తొనికినా మళ్ళీ దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు చెప్పినప్పుడు ఆ వాగ్దానం కొరకు వేచి ఉంటున్నాడు. అలాగే మన జీవితంలో కూడా చాలా వాగ్దానాలు ఇచ్చారు, నెరవేరలేదని బాధగా ఉందా? అయ్యో అన్ని కోల్పోయాను, ఈరోజు నేను జీరోగా మారాను. అయినప్పటికీ మన దేవుడు ఏం చేస్తారండి? వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్పగల సర్వశక్తిమంతుడని అబ్రహాముకి మనకి మోడల్గా ఉన్నారండి, ఆదర్శంగా. ఎలా ఆదర్శంగా, ఎలా ఆయనంట నిరీక్షించి విశ్వసించాడు. మనం చదువుతున్నాము రోమా పత్రికలో మనం చదువుతామండి. రోమీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 18వ వచనంలో మనము అబ్రహాము ఏ విధంగా నిరీక్షించాడు అన్నది అక్కడ రాయబడిందండి. ఎలా నిరీక్షించాడంట? నిరీక్షణకు ఆధారము లేనప్పుడే, నిరీక్షణకు ఆధారం లేనప్పుడే అబ్రహాము విశ్వసించి నిరీక్షించాడంట. ఈరోజు మనం నేర్చుకున్న అంశం ఏంటండి? నిరీక్షణ కలిగి నువ్వు వేచి ఉండు, తప్పకుండా నీ ప్రార్థనకు జవాబొచ్చును. ఎలా ఉన్నాడంటే ఆయన? నిరీక్షణకు ఆధారమే లేదంటే దేవుడు ఇంకా చేస్తాడు అన్న ఆధారం ఏమీ లేదంట. అన్నీ కోల్పోయాడు, ఏం లేదు అంటే ఏం లేదంటే అర్థం ఏంటి? మనం ఇక్కడ చూస్తున్నాం అబ్రహాం ఎలా ఉన్నాడంటండి 19వ వచనంలో, అతడు దాదాపు 100 ఏండ్ల ముదుసలి. ఎలా ఉన్నాడంటే 100 ఏళ్ళు నిండాయి. మృతతుల్యమైన తన శరీరము తలంచుకున్నప్పుడు కూడా తను అయ్యో నా శరీరం అంతా ముడతలు పడిపోయింది అన్నప్పుడు కూడా విశ్వాసాన్ని కోల్పోలేదంట. సారా గొడ్రాలని తలంచినప్పుడు కూడా అతను విశ్వాసం సల్లగినలేదంట. సారాని చూసినప్పుడు స్త్రీ ధర్మం కోల్పోతే పిల్లలు పుట్టరండి ఆయన తెలిసినప్పుడు కూడా ఇక్కడ ఏమంటున్నారు చూడండి, అయినప్పటికీ అబ్రహాము నిరీక్షణకు ఆధారమే లేదు, ఇంకా పిల్లలు పుట్టే అవకాశమే లేదు, ఇద్దరు ముసలి వాళ్ళు అయినా ఏం చేస్తున్నాడంట? దేవుడు తన వాగ్దానమును నెరవేర్చగల దేవుడని ఆయన విశ్వసించాడంట. ఏమంటున్నాడు? ఆయన మృతులను కూడా సజీవులుగా లేపగలిగిన దేవుడు, శూన్యము నుంచి కూడా సర్వము చేయగలిగిన ఈ దేవుడు ఈ రోజు నా జీవితం శూన్యమైనప్పటికీ, నా శరీరం ఎండిపోయినప్పటికీ ఏమని చెప్తున్నారండి? శూన్యం నుంచి సర్వసాన్ని చేయగలిగిన దేవుడంట. అంతేకాదు ఇంకేమంటున్నాడండి? మృతులను కూడా సజీవులుగా చేయగలిగిన ఈ దేవుడు మృతమైన నా శరీరాన్ని మళ్ళీ జీవింపచేసి నాకు పిల్లలు కలగ చేస్తాడు. దేవుడు తన వాగ్దానము నెరవేర్పగల దేవుడని విశ్వసించాడు. మొదటి స్టెప్ అండి. రెండోది ఏం చేస్తున్నాడో చూడండి. ఆయన ఏం చేస్తున్నాడంట? దేవుని వాగ్దానమును అనుమానించక వాగ్దానమును ఎత్తిపట్టి ప్రతిరోజు స్తుతించి విశ్వాసంలో బలపడ్డాడు. ఎలా విశ్వాసం కాపాడుకున్నాడు? దేవుడు ఏదైతే వాగ్దానం చెప్పాడో ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకున్నాడు. దేవా ఇదిగో మీరు చెప్పారు కదా, ఆకాశమందలి నక్షత్రం వలె నా పిల్లల్ని చేస్తా అన్నావు, నేను నమ్ముతున్నాను ప్రభా, నువ్వు చేయగలవు, నువ్వు సమర్థవంతుడు అని రోజు వాగ్దానం ఎత్తిపట్టి ఆయన ప్రార్థన చేసి తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. విశ్వసించినచో నువ్వు దేవుని మహిమను చూస్తావని నేను చెప్పలేదా? విశ్వసించి మనం ఏం చేయాలంటే వాగ్దానం ఎత్తి పట్టుకొని, ప్రభా ఈ విధంగా రాయబడి ఉంది ప్రభా, ఇది నా జీవితంలో జరుగునుగాక, నా పిల్లల జీవితంలో జరుగునుగాక కదండి ప్రభు చెప్తున్నారు కదా. మనం ప్రతి వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని మనం కూడా ఎలాగండి అబ్రహాములాగా వాగ్దానం విశ్వసించి ఆ వాగ్దానం ఎత్తి పట్టుకొని రోజు స్తుతించాడంట. దేవానికి స్తోత్రం, ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు చెప్పిన వాగ్దానం నెరవేర్చగలవు, నువ్వు సర్వశక్తిమంతుడవు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువా, నీకు స్తోత్రం స్తోత్రం. నీవు నేను కూడా ప్రార్థనలో ఉండాలండి. నిరుత్సాహంలో వెళ్లకుండా ప్రార్థనలో మనల్ని బలపరుచుకోవాలి. తన్ను తాను అబ్రహాం బలపరుచుకున్నాడు, మనం కూడా బలపరుచుకోవాలి ప్రార్థన ద్వారా, వాగ్దానం ద్వారా. ఒకవేళ నువ్వు కోల్పోయినట్లయితే, నీ ప్రార్థన జీవితాన్ని కోల్పోతే ఇంకా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతావు, రోగంలోకి వెళ్ళిపోతావు. నిరుత్సాహం నేను పట్టుకుంటే డిప్రెషన్లో నుంచి, నిరుత్సాహంలో నుంచి చనిపోవాలని అనిపిస్తుందండి. రోగాలన్నీ చుట్టుకుంటాయి. అలా వెళ్ళకుండా దేవుని యందంట నిరీక్షణ కలిగి ప్రార్థన చేయాలంట. 1వ దిన వృత్తాంతంలో 16వ అధ్యాయం 9వ వచనంలో ఏమి చూస్తున్నామండి? అక్కడ ఎవరెవరు తన కృప కోసం కాచుకొని ఉంటారో అలాంటి వారి మీద దేవుడు తన దృష్టిని పెడతారంట. తన దృష్టిని పెట్టి వారికి స్వస్థత చేస్తారని మనం చదువుతున్నాము. దేవుడు తన దృష్టిని పెడతాడు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఎవరిని చూస్తున్నాము? పక్షవాత రోగి కదండి. 38 సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు. 38 సంవత్సరాలు దేనికోసం వేచి ఉంటున్నాడు? అక్కడ కోనేరులో ఒక దేవదూత వస్తుంది, నీళ్ళను కదిలితే నేను వెళ్ళి స్వస్థత పొందుకోవాలి. కానీ ఆయనకు దింపేవారు ఎవరు లేరంట. ఆయన వెళ్ళేసరికి ఇంకొకరు వెళ్తున్నారు. ఒక్క సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఇంకా తనకి సహాయం చేసేవారు ఎవరు లేరని నిరుత్సాహం చెంది వెళ్ళిపోవచ్చు. కానీ ఆ వ్యక్తి వెళ్ళిపోలేదు, అట్లాగే ఎదురు చూస్తున్నాడు. ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాల నుంచి అక్కడ ఉండెను. ఎవరు చూశారంట? అది దేవుడు చూచి అతడు బహుకాలం నుంచి అక్కడ ఉన్నాడని యేసు గ్రహించారంట. నీవు నేను కూడా బహుకాలం నుంచి ఒక విషయంలో ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నామేమో, దేవుడు దాన్ని చూసి, మన విశ్వాసాన్ని చూసి, మన నిరీక్షణ చూసి దేవుడు ఈరోజు మనకు స్వస్థత కలుగజేస్తాడండి. అలాగే కనానీయ స్త్రీని చూస్తున్నాం, ఆమె కూడా వెంబడి బడి అరిచిందంటండి. ఆమెకు ఆధారమే లేదు. ప్రభు అన్నాడు, నువ్వు ఇజ్రాయెల్ కాదు, నేను ఇజ్రాయెల్ కోసం వచ్చాను. ఆమె కనానీయ స్త్రీ, ఆశీర్వాదం లేని వాళ్ళు, కనానీయులు శపించబడిన వారు. కానీ ఆమె ఏం చేస్తుందండి? విశ్వాసం ఉంచి ప్రభు దగ్గర, యేసు ప్రభు దగ్గర విశ్వాసం ఉంచినప్పుడు ప్రభు అంటున్నాడు, నీ విశ్వాసమే. ఈ రోజు ఎవరెవరైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారో దేవుడు అదే మీకు కూడా చెప్తున్నారు, నీ విశ్వాసం ద్వారా, నిరీక్షణ ద్వారా నువ్వు విశ్వసించు. నువ్వు విశ్వసిస్తే తప్పకుండా నిరీక్షణ కలిగి ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా మీ ప్రార్థనకు ఆయన జవాబిస్తారు. మీ ప్రార్థనను కూడా దేవుడు ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. మీరు జవాబు చూడబోతున్నారు. నిరీక్షణ కలగండి, కలిగి ఉండండి, ప్రార్థనను ఆపకండి. విలాప గ్రంథం 3వ అధ్యాయం 49-50లో ఉంటుందన్నమాట. నా ప్రార్థన పరలోకానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఉండి దేవుడు చూసే వరకు నేను ఆపను, నా కన్నీళ్లు ఏరులై పారుతూనే ఉంటాయంట. అలాంటి విశ్వాసంతో, నిరీక్షణతో ఈరోజు మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనకు జవాబు వస్తుంది. కనుక మీరు నిరుత్సాహం చెందకండి, ప్రార్థన చేయండి. ప్రభువే చెప్తున్నారు, ప్రార్థన చేయండి. ప్రార్థన డిలే కావచ్చు, కానీ ప్రభు దేవుణ్ణి వదిలిపెట్టడండి. కాబట్టి ఈరోజు మనం మన పరిస్థితిని చూడకండి, ఈరోజు మీ పరిస్థితిని చూడకండి, రోగాన్ని చూడకండి, సాతాను శక్తులను చూడకండి. అన్నిటికంటే జయమిచ్చే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, నిరీక్షణ ఉంటే తప్పకుండా ఆయన చేస్తా అన్న దేవుడు ఈరోజు మనకు కూడా అబ్రహాముకి చేసిన దేవుడు ఆయన నిరీక్షించి విశ్వసించినప్పుడు అదే విశ్వాసం, నిరీక్షణ కలిగి మనము కూడా ప్రార్థన చేద్దామండి. దేవుడి దగ్గర గోజాడదాం, అప్పుడు దేవుడు తప్పకుండా చేస్తారు. అప్పుడు అంటాడు దేవుడు, యిర్మీయా గ్రంథం 31:16 వచనంలో ఉంటుందండి, ఇదిగో నీ కన్నీరు తుడుచుకో, నువ్వు చేసిన ప్రార్థన విన్నాను, నీ పుణ్యము నీ బిడ్డలకు తక్కును, నీ పిల్లలని నేను ఎత్తుకొని తీసుకొని వస్తున్నాను. ఏదేదైతే నువ్వు చేస్తున్నావో ప్రార్థన, నీ ప్రార్థన నీ బిడ్డలకు అది పుణ్యముగా మారుతుంది. భయపడకు, నువ్వు ప్రార్థన చేయి, భయపడకు, ప్రార్థన చేయి, ప్రార్థన ఆపకు, నువ్వు గోజాడుతూనే ఉండు, పరిస్థితిలో కృంగిపోకు, లే కదా ప్రభు చెప్తున్నారు. లేచి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన కార్యం చేస్తారండి. అలాగే మనము రెండో వ్యక్తిగా మనము యోబుని చూద్దామండి. యోబు ఏ విధంగా నిరీక్షణ కలిగి ప్రార్థన చేశాడు మనకు తెలుసు. యోబుకు కలిగినటువంటి కష్టాలని, అనుకున్నటువంటి ఆస్తి అంతా నష్టమైపోయింది, పిల్లలందరూ చనిపోయారు. మూడోదిగా అతని శరీరంలో రోగము, భయంకరమైన రోగం, మామూలు రోగం కాదండి. ఆ పుండ్ల నుంచి చీము కారి పక్కన వారికి కూడా వాసన వస్తుంది. అప్పుడు భార్య అంటది, ఇంకా ఎందుకయ్యా నువ్వు ప్రార్థన చేస్తున్నావు, శపించి నువ్వు చనిపో, అదొక్కటే నీకు మార్గము. కానీ ఇక్కడ మనం చూస్తామండి, యోబు ఒక మాట అంటున్నాడండి. ఏమంటాడంటే యోబు గ్రంథం 13:15 అంటాడు. ఏమంటున్నాడంటే, నా ఈ కృషించిన దేహముతోనే నేను దేవుణ్ణి తప్పకుండా ఒకరోజు నేను చూస్తాను, నేను నా ఆశను విడనాడను, నా ప్రార్థన నేను ఆపను, ఈ దేహముతో నేను తప్పకుండా నా దేవుణ్ణి నేను చూస్తాను అని చెప్తున్నాడండి. ఏమంటున్నాడు? ఎందుకు అంటే ఆ నిర్దోషినని చెప్పు దేవుడు నాకున్నాడు, నా దేవుడు సజీవుడు. యోబు గ్రంథం 19:25 అని చెప్పిన మాట, నా విమోచకుడు, నన్ను విమోచించువాడు సజీవుడు, నా ప్రార్థన నేను ఆపను, ఈ పరిస్థితిలో ఉన్నను దేవుడు నన్ను విమోచిస్తాడు, మళ్ళీ నాకు స్వస్థత కలగజేస్తాడు, నేను పోగొట్టుకున్న సమస్తం నాకు ఇస్తాడు, నా విమోచకుడు సజీవుడు, నన్ను సమర్థించువాడు ఒకడున్నాడు, ఆయన మరణించిన దేవుడు కాదు, సజీవమైన దేవుడు. అయినప్పటికీ నేను మాత్రము ఇంత పుండ్లతో ఉన్న, వేదనతో ఉన్న ఈ శరీరంతోనే నేను నా దేవుణ్ణి ఆరాధిస్తాను. అది గొప్ప మాట అండి కదా, ఎంత గొప్ప మాట. అలాగే మనం చూస్తాం విలాప గ్రంథంలో మరి 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ ఏమనిపిస్తుంది అంటే, పరిస్థితిని చూసి అంట నా సత్తువ క్షీణించిపోయింది, బలమంతా వెళ్ళిపోయింది, ప్రభు మీద నమ్మకము కూడా తొలగిపోయింది అనుకున్నాను, నా దురావస్థను నా వ్యాకులమును చూసి నేను చేదు మాచిపత్రి చేదును నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నాకు నిత్యము ఆ తలంపులే, నేను విషాదములో మునిగి తిని. కానీ ఈ ఒక్క అంశము తలంచగా నాకు మరలా నమ్మకము కలుగుతుంది. ఏ నమ్మకం అండి? ఏ అంశం అండి? ప్రభు ప్రేమ గతించలేదు, ఆయన కరుణ సమసిపోలేదు. ఎలా అంటున్నాడంటండి, ఆయన ప్రేమ గతించలేదు, ఆయన కరుణ సమసిపోలేదు, నా దేవుడి ప్రేమ నా మీద ఉంది, ఇంకా నన్ను ఆయన వదిలిపెట్టలేదు. నిజమే శిక్షించాడు, నిజమే రోగం వచ్చింది, నిజమే అన్నీ కోల్పోయాను, అయినా దేవుని ప్రేమ ఆయన ప్రేమ ఎలా ఉందంటే గతించలేదంట. ఆయన ప్రేమ గతింపలేదు, ఆయన కరుణ సమసిపోలేదు, నన్ను వదిలిపెట్టాడు, తప్పకుండా నాకు సాయం చేస్తాడు. ప్రతి ఉదయము దేవునికి నా పట్ల నూతన వాత్సల్యము కలుగుతుంది. ప్రతి ఉదయము తను వెదికిన వారికి నూతన వాత్సల్యం ఇస్తానని అక్కడ మనం చదువుతున్నామండి. తనను నమ్ము వారికి, తనను వెదుకు వారికి ప్రభు మేలు చెయ్యును. చూసారండి ఏమంటున్నాడు? తను వెదుకు వారికి, తను నమ్ము వారికి తప్పకుండా దేవుడు మేలు చేయను. విలాప గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనం చదువుతున్నానండి. కావున మనము ప్రభు రక్షణ కొరకు ఓపికతో వేచి ఉండాలంటండి. ఎలా వేచి ఉండాలంటండి? ఓపిక కలిగి మనము దేవుని యొక్క రక్షణ కొరకు మనం వేచి ఉండాలంట. ఇక్కడ హబక్కూకులో మనం చదువుతున్న 3వ అధ్యాయం 17వ వచనంలో హబక్కూకు ఎలా అంటున్నాడు చూడండి. అంజూరపు చెట్టు పూత పట్టకుండినను, ద్రాక్ష తీగలు కాయకుండినను, ఒలీవ పంట నాశనమైనను, పొలము పండకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, కొట్టంలో పశువులు లేకపోయినను, నేను ప్రభునందు ఆనందించెదను, నా రక్షకుడైన దేవుని యందు నేను సంతోషించెదను.
చూసారా, ఏమి లేకున్నా నేను దేవుని యందు విశ్వసిస్తాను. మనం ఎలా ఉండాలంటే ప్రభు రక్షణ కొరకు ఓపికతో మనం వేచి ఉండాలంటే, ఎప్పుడైతే మనం ఓపికతో వేచి ఉంటామో దేవుడు ఏం చేస్తారు? గొప్ప కార్యాలు చేస్తారు. మనం చదువుతున్నాం యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో 7వ వచనం నుంచి మనం ఈ విధంగా చదువుతున్నాము. సహోదరులారా, ప్రభు వచ్చే వరకు మీరు ఓపికతో ఉండండి. పొలమునందలి విలువైన పంట కొరకు రైతు ఎట్లు ఓపికతో ఉండునో గమనించండి. తొలకరి వర్షము కడపటి వర్షము సమకూరు వరకు రైతు ఓర్పుతో ఉండి ఆ విలువైన పంట కొరకు ఎదురుచూచుచున్నాడు కదా. కాబట్టి మీరు కూడా ఓపికతో మీ ప్రార్థనకు జవాబు వచ్చే వరకు ఓపికతో మీరుండండి. ప్రభు విచ్చే దినము సమీపించినది. కొన్ని రోజులే, మనం అంత్య దినాల్లో ఉన్నామండి. కొన్ని రోజులే. ఈ కొన్ని రోజులు మన విశ్వాసాన్ని మీరు కోల్పోకండి, మన ప్రార్థనా జీవితాన్ని కోల్పోకండి, ఇతరులకు సహాయం చేసే జీవితాన్ని కోల్పోకండి. మీరు మంచి చేయటంలో ఇంకా ముందుకే ఉండండి, మన్నించటంలో ముందుకే వెళ్ళండి. కొన్ని రోజులే బహుమానం మనకు రాబోతుంది. మనం రహస్య రాకడలో ఎత్తబడతామండి. కనుక మంచినే మనం చేయాలి. ఓపికతో ఉండాలంట. ఓపికతో సహించండి, ఓపికతో మన్నించండి, ఓపికతో మంచి కార్యాలు మీరు చేస్తూనే ఉండండి. సహోదరులారా, మీరు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేయరాదు, అప్పుడు దేవుడు మేము తీర్పునకు గురి చేయడు. సహోదరులారా, ప్రభునామమున పలికిన ప్రవక్తలను స్మరించుడు. కష్టములలో సహనము ఏమియో ఎరుగుటకు వారిని ఉదారంగా గైకొనుడు. ఎలా ఉందంటే చూడండి, యోబు సహనము గురించి మీరు విన్నారు కదా. చివరకు ప్రభు అతనికి ఏమి ఏర్పాటు చేశారో మీకు తెలియను కదా. ఏం చేశారు యోబు? యోబు సహనాన్ని బట్టి దేవుడు అతనికి రెండంతలుగా పోగొట్టుకున్నది ఇచ్చారు. అదే దేవుడు ఈరోజు మనకు కూడా ఇస్తారు. కనుక మీరు కూడా ఓపికతో ఉండండి అని ప్రభు ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. నిరీక్షణ కలిగి, యోబులాగా నిరీక్షణ కలిగి, కష్టంలో సహనం అంటే ఏంటో కలిగి ప్రార్థన చేసినప్పుడు రెండంతలు పొందుకున్నాడు. మనము కూడా సహనం కలిగి ప్రార్థన చేయాలి. మూడో వ్యక్తిగా మనం చూస్తున్నాము దావీదు రాజును. మనం చూసినప్పుడు దావీదు రాజు కూడా ఒక మాట చెప్తారండి. ఆయన కష్టము, వేదన, బాధ, దుఃఖంలో ఉన్నాడు, వేదనతో ఉన్నాడు కదా. కీర్తన 42లో 5వ వచనాన్ని మనం ఈ విధంగా చదువుతున్నాము. ఎప్పుడు దావీదు రాజు కష్టము, ఏం కష్టం చెప్పండి? సౌలు రాజు ముందుగా తరిమాడు, ఎడారిలో దాచుకున్నాడు, చంపడానికి వస్తున్నాడు. రెండోదిగా తన సొంత కుమారుడే సింహాసనం తీసుకున్నప్పుడు చెప్పు లేకుండా ఇంటిలోంచి పరిగెట్టిపోతాడు. వేదన పడుతున్నాడు, బాధపడుతున్నాడు కదా. ఎంత నిరుత్సాహం కదండి. అలాంటి సమయంలో తన్ను తాను ఎలా బలపరుచుకుంటున్నాడో చూడండి. దేవుడి దగ్గర అడుగుతున్నాడు, నీవు నన్ను విస్మరింపనేలా, శత్రువుల పీడన వలన నేను నిరంతరము బాధలు అనుభవించనేలా. దేవా, ఎందుకయ్యా నువ్వు నన్ను మర్చిపోయావు? నేను ఎందుకయ్యా ఎంత శ్రమ అనుభవిస్తున్నాను? శత్రువులు నన్ను ఎందుకయ్యా వెంటాడుతున్నారు? ఎందుకు ప్రభా నువ్వు నన్ను కాపాడట్లేదు? ఎందుకు ప్రభా నాకు విడుదల లేదు? ఎందుకు ప్రభా నాకు ఆరోగ్యం లేదు? ఎందుకు ప్రభా అని మనం అడుగుతుండొచ్చండి. అలాగే దావీదు ఇక్కడ అడిగాడు అని, నా శిల ఆశ్రయుడైన దేవునితో నేను మనవి చేయుచున్నాను. బాధాకరమైన గాయపు పోటు వలె నా విరోధులు నిరంతరము నన్ను ఎత్తి పొడుచున్నారు.
కదండి. మనకు అనేక మంది గాయం కలగచేస్తారు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడో చూడండి, నన్ను తను తాను ఎలా బలపరుచుకుంటున్నాడు అంటే, నా మనసా నువ్వు ఇప్పుడు ఇంతగా విచారం చెందనేలా, ఇంతగా నిట్టూర్పు విడనేలా, ప్రభుపై నమ్మకం పెట్టుకొను, నీ సహాయకుడు రక్షకుడైన దేవుని మరలా స్తుతించుము. ఎలా బయటికి రావాలండి? నిరుత్సాహము, బాధ, దుఃఖము కదా అని అంటున్నాడు. నువ్వు ఇంతగా నిరుత్సాహం చెందనేలా, ఇంతగా నిట్టూర్పుడనేలా, ప్రభుపై నమ్మకం పెట్టుకో, నీ సహాయకుడు రక్షకుడైన దేవుణ్ణి మరలా నువ్వు స్తుతించు, ఆరాధించు. అప్పుడు దేవుడు మళ్ళీ కోల్పోయిన సమస్తాన్ని ఆయన మనకు కలగజేస్తారండి. హెబ్రీల పత్రిక 10:35 మనం ఏం చదువుతున్నామంటే, నీతిమంతుడు విశ్వాసం వలన జీవించును, అతడు విశ్వాసము కోల్పోయినచో నాకు ఇష్టం ఉండదు. కనుక మనం విశ్వాసమును కోల్పోకుండా నిరీక్షణ కలిగి మనం ప్రార్థన చేద్దాం. మన ప్రార్థనను ముందుకు కొనసాగిద్దాం. మన యొక్క మంచితనాన్ని ముందుకు కొనసాగిద్దామండి. ఓర్పుతో కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు ఎంతమంది సహనంతో వారు ఏ విధంగా ఆశీర్వాదం పొందుకున్నారో నీవు నేను కూడా ప్రార్థనకు జవాబు పొందుకుంటాం. అట్లాంటి సహనం ఈరోజు మనందరికీ వచ్చును గాక. విశ్వాసంతో ప్రార్థన చేయదము గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడమైన తండ్రి, నిరుత్సాహాలు కాకుండా మీరు పదే పదే ప్రార్థన చేయండి. పరలోకమందున్న తండ్రి మీకు తప్పకుండా న్యాయం చేకూర్చునని దేవా, ఈ రోజునైనా కన్నీరు కారుస్తూ పదే పదే మొరపెడుతున్న ప్రతి మొర నీ చెవిలో పడునుగాక. ప్రతి ఒక్కరికి విడుదలలు స్వస్థతలు కలుగునుగాక. ప్రతి చీకటి వెలుగుగా మారునుగాక. నిరుత్సాహం తొలగిపోవునుగాక. అద్భుతాలు జరుగునుగాక. యోబును ఆశీర్వదించి రెండంతలుగా ఇచ్చినట్టుగా ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వమని అడుగుచున్నాం. అబ్రహామును దీవించి నాయన అయ్యా గర్భఫలం ఇచ్చినట్టుగా ఎంతమంది ప్రభా పిల్లలు లేకుండా ఏడుస్తున్నారు, వారి గర్భఫలాలు తెరవబడునుగాక. కుటుంబంలో ఎండిపోయిన పరిస్థితులు జీవ నదిలాగా మారునట్టుగా అయ్యా దావీదు రాజులాగా మేము కూడా నిరుత్సాహం చెందకుండా స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేసి మమ్ము ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుంటున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. నిరీక్షణ కలిగి ఉండండి, తప్పకుండా దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటాము. Praise the Lord.